హాయ్ అండి, నమస్తే. Welcome back to Najareni foods. నేను మీ నజరేణి. ఈరోజు వీడియోలో నేను చూపించబోయే రెసిపీ సమ్మర్ స్పెషల్ రెసిపీ, కర్బూజాతో యమ్మీ అండ్ టేస్టీ కర్బూజా షర్బత్ని మీతో షేర్ చేసుకుంటున్నాను. కర్బూజాతో ఇలా షర్బత్ చేసి పెడితే పిల్లలు పెద్దలు అందరూ కూడా ఎంతో ఇష్టంగా తింటారండి. ఎంతో టేస్టీగా ఉండే కర్బూజా షర్బత్ని క్విక్ అండ్ ఈజీగా తయారు చేసుకోవచ్చండి. ఈ సమ్మర్లో తప్పకుండా కర్బూజా షర్బత్ని చేసి పిల్లలకి ఇలా చల్లచల్లగా సర్వ్ చేసి ఇవ్వండి, చాలా ఇష్టంగా తాగుతారండి. మరి ఆలస్యం చేయకుండా రెసిపీని స్టార్ట్ చేద్దాం. ముందుగా ఒక బౌల్ తీసుకొని 2 టీ స్పూన్ల సబ్జా గింజలు తీసుకొని శుభ్రం చేసుకొని బౌల్లోకి వేసుకొని సబ్జా గింజలు మునిగేంత వరకు కూడా నీళ్లు పోసి ఒకసారి కలపాలండి. సబ్జా గింజలు ఒంట్లో వేడిని తగ్గించడానికి ఎంతగానో ఉపయోగపడతాయండి. ఇలా కలిపిన సబ్జా గింజల్ని అరగంట సేపు నానబెట్టుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అర లీటరు చిక్కని పాలు తీసుకోవాలి. కాచిన పాలు కాదండి, పచ్చి పాలు తీసుకోవాలి. ఈ అర లీటరు పాలలో నుండి అరకప్పు పాలను కొలిచి గిన్నెలోకి తీసుకోవాలి. ఇప్పుడు మిగిలిన పాలను పక్కన పెట్టుకోవాలి. ముందుగా నేను ఇక్కడ వెనీలా ఫ్లేవర్ కస్టర్డ్ పౌడర్ని తీసుకుంటున్నానండి. ఈ కస్టర్డ్ పౌడర్ అన్ని సూపర్ మార్కెట్స్లో అవైలబుల్గా దొరుకుతుందండి. ఇప్పుడు ఈ అరకప్పు పాలలో 2 టీ స్పూన్ల కస్టర్డ్ పౌడర్ వేసుకోవాలి. కస్టర్డ్ పౌడర్ వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలపాలండి. ఉండలు కట్టకుండా బాగా కలుపుకోవాలి. పాలలో కస్టర్డ్ పౌడర్ అంతా కూడా బాగా కలిసేంత వరకు కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని బాండీని పెట్టుకుని ముందుగా పక్కన పెట్టుకున్న మిగిలిన సగం పాలను కడాయిలో పోయాలి. పాలు పోసిన తర్వాత పావు కప్పు పంచదారను పాలలో వేసుకుని కలుపుతూ మరిగించుకోవాలండి. పాలలో పంచదార అంతా కూడా పూర్తిగా కరిగి ఇలా ఒక బాయిల్ వచ్చేంత వరకు కూడా ఉడికించుకోవాలి. చూడండి, పాలు మంచిగా కాగి ఒక బాయిల్ వచ్చిన తర్వాత ఇలా మరుగుతున్న పాలలో మనం ముందుగా కలిపి పెట్టుకున్న కస్టర్డ్ మిశ్రమాన్ని కొద్ది కొద్దిగా వేసుకుంటూ ఉండలు కట్టకుండా బాగా కలపాలి. మంటను లో ఫ్లేమ్లో పెట్టుకుని కస్టర్డ్ మిశ్రమాన్ని బాగా కలపాలండి. చూడండి, కస్టర్డ్ మిశ్రమం పాలలో వేసిన వెంటనే ఇలా కొంచెం క్రీమీగా తిక్కుగా వస్తుంది. వెంటనే స్టవ్ ఆఫ్ చేసేసుకుని పూర్తిగా చల్లారేంత వరకు ఈ కస్టర్డ్ మిశ్రమాన్ని పక్కన పెట్టుకోవాలి. ఈ కర్బూజా షర్బత్ కోసం నేను ఇక్కడ మీడియం సైజులో ఉన్న కర్బూజాని తీసుకుంటున్నానండి. ఇప్పుడు ఈ కర్బూజాని మొదలు చివర కట్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత ఈ కర్బూజా పైన ఉన్న పీల్ అంతా కూడా చక్కగా తీసేసుకోవాలి. చూడండి, కర్బూజా పైన ఉన్న పీల్ అంతా కూడా చక్కగా తీసుకున్న తర్వాత శుభ్రంగా కడిగి 2 భాగాలుగా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత కర్బూజా గింజల్ని పల్పుతో సహా తీసేసుకోవాలండి. చూడండి, ఈ విధంగా తీసేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ కర్బూజాని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. మరీ పెద్ద ముక్కలు కాకుండా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలండి. ఇలా కట్ చేసి పెట్టుకున్న కర్బూజా ముక్కల్ని మిక్సీ జార్లోకి వేసుకోవాలి.
ఇప్పుడు మూత పెట్టుకొని మెత్తని పేస్ట్లా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఇలా గ్రైండ్ చేసుకున్న కర్బూజా పేస్ట్ని పక్కన పెట్టుకోవాలి. కస్టర్డ్ మిశ్రమం పూర్తిగా చల్లారిన తర్వాత ఒక బౌల్ తీసుకుని కస్టర్డ్ మిశ్రమాన్ని బౌల్లోకి వేసుకోవాలి. అలాగే మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న కర్బూజా పేస్ట్ని కూడా బౌల్లోకి వేసుకోవాలండి. అలాగే మనం ముందుగా నానబెట్టుకున్న సబ్జా గింజల్ని కూడా బౌల్లోకి వేసుకోవాలి. సబ్జా గింజలు వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలపాలండి. చూడండి, కస్టర్డ్ మిశ్రమం, కర్బూజా పేస్ట్, సబ్జా గింజలు ఈ మూడు కూడా బాగా కలిసేంత వరకు కలుపుకున్న తర్వాత ఇప్పుడు మూత పెట్టుకొని గంట సేపు ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలండి. గంట తర్వాత మూత తీసి ఒకసారి బాగా కలపాలి. ఇంట్లోనే ఈజీగా ఈ కర్బూజా షర్బత్ని తయారు చేసుకుని చల్ల చల్లగా సర్వ్ చేసుకోవచ్చండి. ఇప్పుడు సర్వింగ్ గ్లాసెస్లోకి తీసుకుని చల్ల చల్లగా సర్వ్ చేసుకోవాలి. ఇప్పుడు పైనుండి వెనీలా ఐస్ క్రీమ్తో, బాదం పలుకులతో గార్నిష్ చేసుకోవాలండి. అంతే అండి, ఎంతో టేస్టీగా యమ్మీగా ఉండే కర్బూజా షర్బత్ రెడీ అండి. ఈ మండే ఎండలో తప్పకుండా ఈ కర్బూజా షర్బత్ని ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నాకు కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి సింపుల్ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం najareni foods ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ బటన్ని ప్రెస్ చేయండి.